పెట్టుబడులను అడ్డుకుంటే రాష్ట్రానికే నష్టమని ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సహా వ్యవస్థాపకుడు సతీష్ అబ్బూరి అన్నారు. తమ కంపెనీ కోసం ఎకరాను 99 పైసలకు కేటాయించారంటూ వస్తున్న వార్తలను ఆయన ఖండించారు. ప్రభుత్వంతో ఒప్పందం ప్రభుత్వం ఎకరా 30 లక్షల చొప్పున కొంటున్నట్లు తెలిపారు. 3000 కోట్లతో భూమి కొని లేనివారు వ్యాపారం చేయగలరా అని ప్రశ్నించారు. రెండేళ్లలో ప్రాజెక్టు ఏర్పాటు కాకుంటే తమను ప్రశ్నించాలని సతీష్ అన్నారు.
సతీష్ అబ్బూరి గారికి ఇంకొక తెలుగుదేశం ఎంపీ గారికి పార్ట్నర్షిప్ ఉందని చెప్పి అది లేనిపోని దుష్ప్రచారం, ఎటువంటి ఫ్యాక్ట్స్ చెక్స్ చేసుకోకుండా ఇలాగా దుష్ప్రచారం చేయటం ఈ స్టేట్కి మంచిది కాదు. ఈ స్టేట్కి వచ్చే ప్రతి కంపెనీని వెనక్కి పంపించే ఉద్దేశంతో చేసినట్టుంది తప్పించి ఏది పాజిటివ్ గా చేసినట్టు అనిపించడం లేదు. If they want any facts, we are ready, we are here, we want to face all the questions. If you look at our company, we have few hundred people from my company in working in Andhra. 5,000 crores ఈ 3 phases లో 6 years లో దాని ఇన్వెస్ట్మెంట్ కావాలి. ఫస్ట్ ఫేజ్ చేయడానికి అరౌండ్ $60 మిలియన్ కావాలి. So we are completely covered. ఎవరికన్నా ఏమన్నా అనుమానాలు ఉంటే మా దగ్గరికి రావచ్చు, మమ్మల్ని పర్సనల్ గా కాల్ చేస్తే విత్ అన్ NDA. ఎందుకంటే మేము అన్ని ఎందుకు బిజినెస్ ఇది కాబట్టి నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్స్ ఉంటాయి కాబట్టి మా ఇన్వెస్టర్స్ తోటి ఎవరన్నా ఇండివిజువల్ గా మాతోటి NDA sign చేస్తే we will open up, show what is our capability, who is behind us, who is supporting us, who is taking us to the next level.